సెవెన్ న్యూస్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ను యాక్టివేట్ చేసుకోండి ఆ పత్రికా విలేకరుల సమావేశంలో వీరి చలపతిరావు గారు విజయ్ కుమార్ గారు ఇద్దరు కూడా మాట్లాడారు ఎందుకు రీక్ష పోయిందో ఎవరికి అర్థం కాలేదు ఎక్కడికి పోయినా మనం చేసిన శాంక్షన్స్ ఇచ్చినటువంటి వర్క్ అంతా కూడా మేమే చేశామని చెప్తుంది సత్మస్పూర్ కాజ్వే జగన్మోహన్ రెడ్డి గారు తొంభై మూడు కోట్లు శాంక్షన్ చేశారు దానికి శంకుస్థాపన కూడా చేశాం పని కూడా మొదలు పెట్టారు ఎలక్షన్స్ అక్కడ వెళ్ళింది ఒక మూడు నాలుగు రోజుల ముందు ఇదంతా నాకు విషయం చెప్పింది పడుగుపాట్లో రోడ్ ఒకటించారు అనిల్ కుమార్ గారు మినిస్టర్ ఉన్నప్పుడు మన ఇంటికి వచ్చారు అన్నా ఇది ఆలోచించండి పడుగుపాడు రోడ్డు చేస్తే చాలా బాగుంటుంది రూపురేఖలే మారిపోతాయన్నా అట్లాగే చేయించుమన్నాను చాలా కష్టపడ్డాడు సెంట్రల్ గవర్నమెంట్ వర్క్ అది కేంద్రం వాళ్ళు శాంక్షన్ చేశారు ఢిల్లీ వెళ్ళాడు ప్రపోజల్స్ ఇక్కడ నుంచి ప్రయత్నం చేశాడు నాకు పేరు కావాలని చెప్పి చాలా కష్టపడి శాంక్షన్ తీసుకొని వస్తే ఆ సెంటర్ లైఫ్ జరిగింది దానికి ఈ మహాతల్లిని పిలిచాడు ఇనాగ్రేషన్ అది లాగి చంద్రబాబు నాయుడు విషయం చెప్పింది కృతజ్ఞ అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులే పత్రికా విలేకంలో వాళ్ళే నవ్వుకుంటున్నారు ఏం మాట్లాడుతుందో తెలియదు ఎవరు రాసిస్తే ఆ స్క్రిప్ట్ చదవడమే ఆలోచించదు నేనేం చెప్పాను పత్రికా విలేకర్ల సమావేశంలో రాజకీయం అంటే మామూలు విషయం కాదమ్మా ఒక అవగాహన తెచ్చుకొని చెయ్యమ్మా అని చెప్పాం ఆ రోజు చత్రపతి గారు కానీ విజయకుమార్ గారు కానీ ఎవరు కూడా ఆమెను విమర్శించలేదు ఆమె చెప్పిన వాటికి మనం పౌటర్ ఇచ్చాం దానికి రెచ్చిపోయి గుజరీ బాణంలో పర్సంటేజీలో ప్రసన్న అవినీతిలో ప్రసన్న పీజీ పీజీ చేశాడంట నన్ను భరించలేక నా దగ్గర ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నా దగ్గరకు వచ్చారు అని చెప్పింది ఎవరెవరికి ఎంత డబ్బులు ఇచ్చారో మా దగ్గర ఉంది ఊరికే బాగలేదు వాళ్ళు నా మీద కోపంతో బాగలేదు డబ్బుగా ఒడిపోయినా అది కూడా తెలుసు ఆమె చేతుల మీద కానీ డబ్బు ఇచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులందరినీ దగ్గర పెట్టుకునేది నన్ను భరించలేక మీ నాయకులందరూ నా దగ్గరకు వచ్చారని చెప్పింది నా సంగతి అందరికీ తెలుసు చిన్న పిల్లవాడిని కూడా అన్న అని పిలుస్తా అని అక్కలుస్తా దగ్గరకు తీసుకుంటాను మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులే నలభై రెండు శ్రీనివాస రెడ్డి గారు మూడు సార్లు గెలిచారు నేను ఆరు సార్లు గెలిచాను ఇం నుంచి నేర్చుకున్నాం తిరుపతిలో పిహెచ్డీ నేర్చుకున్నాం బెంగళూరులో లో పిహెచ్డీ హైదరాబాద్ లో పిహెచ్డీ చేసాం మెట్రాస్ లో వెళ్ళేది మీ చేసావ్ శివకు మాగుంటెలు అవ్వనకూడదు మీ చేతి నిద చేయండి అది ఏం రా పిలిచే లేదో మీరంజం చేసుకోండి చాలా పెద్ద కట్టాడు అప్పోలు చేర్చుకుంటాడు పొందు చేసి అన్నాడు yes అప్పోలు చేసి నా కొంగులో మజాదేంతో ఉంటుంది సస్టం అవసరమైతే సస్టం నాకు హరే కుమార్ ఆలో గారికి ఇదే పట్నం ఉదయమేసే గా అప్పోలు దగ్గర నాకు కంట్రోల్ దాంట్లో తప్పేముంది మళ్ళీ కట్టచ్చు వెళ్ళాం రాసిస్తాము చెక్కిస్తాము అది కూడా అది కూడా మాట్లాడింది ఆ ఆగ్రహకి ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి పెళ్లిచ్చి పెళ్లి చేసుకుంది అతను ఒక ఎందుకు చేసుకున్నాడో ఎవరు అర్థం కాదు అతను అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని ముప్పు అని అమ్మాయిని ఆయన ఇచ్చి పెళ్లి చేసిండేవాడు ఈ చెప్తే అని మాట్లాడు ఈమె చరిత్ర ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు కాశీలో గుజరాత్ సోరత్ ఈ గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటున్నారు అవి కూడా వదిలిపెట్టలేదు